గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ఆకస్మికంగా తహసీల్దార్ కార్యాలయాన్ని తనిఖీ చేశారు. తనిఖీలో భాగంగా గాంధీనగర్, ఇందిరానగర్ ప్రాంతాలకు చెందిన వీఆర్ఓలకు స్వయంగా నగదు పెట్టిన కవర్లను అందివ్వడం జరిగింది. పనులు త్వరగా చేయాలని, అందుకు సంబంధించి డబ్బులు ఇస్తున్నట్లుగా చెప్పినా స్వయంగా చేతులతో తీసుకోవడంతో అవినీతి ఈ విధంగా ఎంఆర్ఓ కార్యాలయంలో పెరిగిపోయిందో స్వయంగా తెలుసుకున్నారు. ఎంఆర్ఓతో పాటు రెవెన్యూ సిబ్బందితో కార్యాలయంలో సమావేశం నిర్వహించి రెవెన్యూ కార్యాలయంలో అవినీతి పెరిగిపోయిందని, ప్రజల సమస్యలు పరిష్కారం కోసం లంచం ఇవ్వందే ముందుకు రావడం లేదని, ఇలా ఉంటే రెవెన్యూ కార్యాలయం నుంచి వెళ్లిపోవచ్చంటూ సిబ్బందిని హెచ్చరించారు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు. అనంతరం రెవెన్యూ కార్యాలయంపై అనేక ఫిర్యాదులు వస్తున్నాయని, ఎక్కడ సమస్యలు అక్కడే ఉంటున్నాయని త్వరితగతిన పరిష్కరించాలని ఆయన హెచ్చరించారు.
అంటే గతంలాగా ఇష్ట ప్రకారం ఎవరు లేకపోయి ఇచ్చేదంటే ఇల్లు పేదవాళ్ళు కూడా ఒకటి పది పది పట్టాలు ఇరవై పట్టాలు ఉన్నాయి ఇప్పుడు గాంధీనగర్లో. అవన్నీ వెరిఫై చేయాలా ఎంఆర్ఓ గారు?
నాలుగు వేలు అడిగాడు. ఇంకొక అబ్బాయి మురళి అని మా బూత్ కన్వీనర్.
ఇప్పుడు అందుకే నేను ఏం చేశానంటే ఎంఆర్ఓ గారు ఇప్పుడు వాళ్ళందరూ డబ్బులు అడిగారు.
సుధాకర్ సార్.
మీ ఇంకో అతను చంద్ర, చంద్ర ఎవరా లేదా? మేము ఇష్ట ప్రకారం గూడూరు ఎవరు లేరు అనుకున్నారా? చాలా దారుణం దానికి. ప్రస్తుతం చేసిన ప్రస్తుతానికి అది కాకపోతే మీరు ఎవరు చెప్పాలి మీకు? నువ్వు ఇచ్చేవాడు ఉంటే తీసుకోండి, పేదవాడు దగ్గర కాదు కదా. ఎవరు చెడ్డ పేరు చెప్పండి, మీరే ఆలోచించండి. మీరు ఉద్యోగస్తులు, మీరు చేయొచ్చా? నాకు తెలిసి రికార్డు ఉంది ఈ అబ్బాయి నా దగ్గర. డబ్బులు ఇస్తేనే చేస్తా, లేదా. ఎంఆర్ఓ గారు కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఎంఆర్ఓ గారు నేను కూడా కంప్లైంట్ చేసుకొచ్చాను. నేను వచ్చిన దానికి కారణం ఏంటంటే ఇక్కడ మీ విఆర్ఓ ఫస్ట్ పేరు వచ్చి పెంచిన ఎవరైనా పెంచిన
నా ఆపేనా డిస్టర్బ్ మళ్ళీ వస్తే కొంచెం
చంద్ర ఎవరా?
ముందర ఇటు రండి, ఇద్దరు రండి.
పెంచిన పెంచిన వచ్చాడా? ఏదో చెప్పండి. రండి ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు చెప్పండి. మీరు రండి అమ్మ, ముందుకు రండి.
పెట్టేటప్పుడు అమౌంట్ ఇచ్చాను. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్పుడు కూడా అడిగాను, అప్పుడు ఇచ్చాను.
ఎంత ఇచ్చావు?
ఫస్ట్ పదిహేను వందలు దాకా ఇచ్చాను సార్. పదిహేను వందలు పదమూడు వందలు ఇచ్చాను.
మళ్ళీ సర్టిఫికేట్ కోసం నాలుగు వేలు అడిగారు. వెయ్యి రూపాయలు తీసుకెళ్ళాను సార్. తీసుకెళ్తే కాగితాలు వెనక్కి ఇచ్చేసారు సార్. మళ్ళీ ఒక వెళ్ళి మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ఒక రెండు వేలు ఇచ్చి కాగితాలు సంతకం చేసి పది రూపాయలు ఇచ్చాను సార్.
ఇంకెవరు
ఇంకా
ఏమన్నా ఏం చెప్పాడా?
ఒక్క నిమిషం.
చెప్పరా చెప్పను మళ్ళీ మాట.
సార్ వచ్చింది సార్, పెన్షన్ ఉంది. సంతకం పెట్టమంటే డబ్బులు కావాలి.
పొజిషన్ సర్టిఫికేట్ డబ్బులు కావాలా? ఇందాక చెప్పిందాన్ని మీకు నీకేం చెప్పాడమ్మా?
నువ్వు డబ్బులు తెప్పిస్తుందా?
అదే పరిస్థితి సార్ అందరిది. అదే పరిస్థితి సార్ అందరిది. నాలుగు వేలు అడిగారు, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకున్నాను సార్. కాగితాలు వెనక్కి
చెప్పు చెప్పమ్మా, మీరు చెప్పకపోతే మీ సమస్య పరిష్కారం కావు.
సార్ మా మా ఆయన లేడు సార్, చచ్చిపోయాడు. ఆయన చచ్చిపోయిన డేటు అవి లేవు సార్ మా కాడ. ఆయన్ని అడిగాం సార్ని, ఆయన సంతకం అవి పెట్టాడు. అయినా కూడా మూడు వేలు ఇచ్చినాం సార్. అయినా కానీ నాకు ఇంకా పింఛను రాలేదు సార్.
పెన్షన్ డెత్ సర్టిఫికేట్ లేదు.
లేదు సార్.
పెన్షన్ ఇప్పిస్తాను, మూడు వేలు.
మూడు వేలు ఇచ్చినాం సార్.
సరే, నువ్వు పక్క వెళ్ళిపో, నువ్వు రామ్మా.
వాళ్ళు అడిగిన డబ్బులు నేను ఇచ్చా, తీసుకుని ఇద్దరు తీసుకొని చేయండి. అందుకనే వచ్చా. నువ్వు నేను వచ్చిన అందుకనే ఇక్కడికి. మీరు ఇక్కడ మీ ఇష్ట ప్రకారంగా పేదోడి దగ్గర ఇల్లు ఇస్తే, ముఖ్యమంత్రి ఇల్లు ఇస్తే మీరు వాళ్ళ దగ్గర దౌర్జన్యం నర్సా మీకు కూడా బాబు ఏ ఏమనుకున్నారు మీరు? నేను తమాషా ఆడుతున్నారు ఆటలో లేదు. నాకు అటు మీదే మీ మిల్లగా డబ్బులు తెచ్చిస్తున్నారా? గవర్నమెంట్ ఇస్తుంటే మీరేందా పోలీసుల దగ్గర డబ్బులు తీసుకునేది ఏందా? మళ్ళీ దౌర్జన్యం, మళ్ళీ బెదిరింపులు, ఏంది ఇది? ఏంది మీకు ఏదో ఇదో మీ పైన అర్జీ ఏసీబీకి పట్టిరా, మీరు చేసిన పని ఏసీబీ పట్టారు మా వాళ్ళు ఉద్యోగస్తులు కాబట్టి గౌరవంగా ఎంఆర్ఓ గారు చెప్దామని వచ్చాం. ఏమా మీ న్యాయం చెప్పండి మీరంతా ఉద్యోగస్తులు. నిన్ను మా కోట్లేసి నేను కూడా మీ డబ్బులు ఇచ్చానంటే లేదా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే మీ కథ ఏంది? మీరు అంతకుముందు అలవాటు ఉంటే మానుకోండి ఇప్పుడు మానుకోండి, వీడియకూడదు.
దగ్గరకు వచ్చి మన గవర్నమెంట్ వచ్చాక అన్న వచ్చాక చూద్దాంలేమ్మా అంటే మీ దగ్గరకు వచ్చి అర్జీ ఇరవై ఒకటో తేదీ ఇస్తే మీరు సైన్ చేసి ఎంఆర్ఓ గారికి పంపించారు. ఎంఆర్ఓ గారిని కలిసి నీ దగ్గర ఇన్ని కాగితాలు ఉన్నాయి కదా, నువ్వు వెళ్ళి కేసు పెట్టమన్నాడు. కేసు పెట్టించి అన్ని సచివాలయంలో ఆ నంబర్ ఎక్కించి తీసుకొచ్చి రూరల్ స్టేషన్ పిలిపించి కూర్చోబెడితే ఎస్ఐ గారు వాళ్ళ కాగితాలు మన కాగితాలు చూసి దానిలో అన్ని కరప్షన్స్ ఉన్నాయమ్మా, మీరు మీరు కరెక్ట్గా ఉన్నారు, వాళ్ళ కరప్షన్ ఉంది, నేను ఎంఆర్ఓ గారికి మొత్తం కలిపి రిపోర్ట్ చేస్తున్నానని చెప్పి ఆరు రెండు ఫిబ్రవరిలో వచ్చింది ఇక్కడికి రిపోర్ట్ రాయమని. ఇంతవరకు ఇంక రిపోర్ట్ రాయకుండా ఆదిశంకర్ స్వీపర్ జాబ్కి పోతున్నారు, తిప్పుతా ఉన్నారు చంద్ర.
ఎవరు
పేరు వస్తుంది మొత్తం రికార్డు.
ఎదురా
సబ్ కలెక్టర్ మన ఈ రిజిస్టర్ ఆఫీస్లో ఈసీ కూడా ఈ పేరు మీద వస్తుంది. అవతల ఫ్రాడ్ చేసి ఎనిమిది వందల ఒకటిని ఫ్రాడ్ చేసి ఎనిమిది వందల నలభై మూడు రికార్డ్ చేశారని మొత్తం ఉంది. ముందు చెప్పు చెప్పు. ఇది కింద రిజిస్ట్రేషన్ లాస్ట్ జగన్ పోయేటప్పుడు చేసింది. ఇది అంతకుముందు ఆమెకి ఇచ్చిన పట్టా, ఎక్కడ కరప్షనే లేదు దీంట్లో. రెండోది సబ్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఈసీ ఈ పేరు మీదే వస్తుంది.
ఇంకేమా నీకు చంద్ర ఇబ్బంది ఏముంది నీకు?
అవతల వాళ్ళు ఎనిమిది వందల ఒకటి మోసం చేశారని హౌసింగ్ నుంచి తెచ్చిన రిపోర్ట్.
సేమ్ పట్టా అదే నెంబరు ఇద్దరికి ఇచ్చేసాను సార్ నేను వాళ్ళు కూడా పిలిపించాను సార్. పిలిపించిన తర్వాత వాళ్ళ దగ్గర కూడా పట్టా ఉంది సార్ ఒరిజినల్. తర్వాత ఏం చెప్పారంటే, మీరు ఇద్దరిని నాలుగురిని చేసి ఇద్దరి దగ్గర పట్టా ఉంది కాబట్టి మీకు ఇంకొకరికి ఏదో ప్లేస్లో మీకు ఇప్పిస్తామమ్మా, ప్రస్తుతానికి ఇద్దరు పోవద్దు ప్లాట్ మీదకి, అది ఎవరు వారికి వాళ్ళు కేటాయిస్తాం.
ఆ మాట చెప్పు.
నువ్వు వీళ్ళకు ఉంది, ఈసీ వాళ్ళకు ఉంది, అవతల ఉంది.
వాళ్ళ దగ్గర లేదు సార్. కానీ.
లేనప్పుడు ఏదైతే ఉందో అది ఇచ్చేయాలి కదా మీరు. మీరు మీరు కాదు కదా.
పోయి కాగితం ఇచ్చాను,
మనకు కంప్లైంట్ ఇచ్చేసి ఎంఆర్ఓ గారికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సంత రోజు మళ్ళీ పొరపాటు మీ అబ్బాయి ఎంఆర్ఓ ఆయన కాడికి పోయాడు. అంటే నువ్వు కంప్లైంట్ ఇస్తే మేము పని చేస్తామా, నేనే పని చేయాలా, నువ్వు ఎవరికైనా కంప్లైంట్ ఇస్తావు అని చెప్పి.
తీసుకోలేదు సార్ కాగితం కూడా. మా నాన్నగారు
ఎంఆర్ఓ గారు నేను నేను ఎంత చేసిన డబ్బులు మీకు? ఎంత లక్ష డబ్బులు చేసినా మీకు? ఏంది ఏం నాకు చెప్పండి, ఎందుకు జరుగుతుంది ఇప్పుడు దాకా? నా నాకు తెలిసి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇంత పరిస్థితి లేదు. పాపం ఆయన లేడు. మీరు ఇంతవరకు చాలా మంది చూశారు, నేను ఇంతమంది ఎమ్మెల్యే ఉన్నా, నేను అంత మున్సిపల్ చైర్మన్గా ఉన్నా, ఇంత అవినీతి ఎప్పుడు లేదు, ఇంత అన్యాయం ఏందని. మీరు ఏం చేసినట్టు చెప్తే కదా. ఒక ఏడు నెలల్లో ఒక బోర్ వేసారా, ఒక పైప్ లైన్ వేసారా, ఒక కాలువ ఏమైనా కట్టారా, ఒక రోడ్డు ఏమైనా వేసారా, డబ్బులు ఏమైనా నేల చేసి రాలేదా, మీకు మండల గ్రాంట్ ఏమైనా రాలేదా, అది నేను చెప్పను నాకు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు అయితే ఆయన గ్రాంట్ లేదు, ఆయన ఏం చేసే పరిస్థితి. మీరు ఎండిఓ మండల డెవలప్మెంట్ ఆఫీసరు, మీకు గ్రాంట్ వస్తుంది కదా, వస్తుంది కదా, ఆ గ్రాంట్ ఏం చేశారు? ఎన్ని ఎన్ని నెలలు అయింది ఎన్ని నెలలు అయింది? రాజుగారికి ఏమో ఇరవై లక్షలు, మన పార్టీ అధ్యక్షుడు ఊరే ఇరవై లక్షలు మొన్న పెట్టారు, శాంక్షన్ వచ్చింది. ఇంకే ఇంక మండలంలో ఎక్కడ లేదు. ఓ ఒరే ఇప్పుడు నేను నేను చదవకుండా అసహ్యంగా ఉంటుంది, చదవలేను. ఒక ఇరవై లక్షల రూపాయలు ఆయన ఒక్కడే పెట్టుకున్నాడే పార్టీ పార్టీ అధ్యక్షుడు. అట్లున్నారు. ఏం చేస్తాం?
అది ఎండిఓ గారు ఇన్కమ్ సర్టిఫికేట్కి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, వచ్చిన ప్రజలకి ఇర్రెగ్యులర్గా సమాధానం చెప్తున్నారు. అందుకనే ఒకసారి ఎం ఎంఆర్ఓ గారికి చెప్పి దాని తర్వాత ఏం చేయాలో అనేది కూడా మళ్ళీ నిర్ణయం కూడా తీసుకుంటాం. అంత తేలిగ్గా వదిలే పరిస్థితి లేదు. డైరెక్ట్గానే ఇప్పుడు నేనే తీసుకొచ్చా, మా వాళ్ళు డబ్బులు అడిగారు, ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళకి పాపం తీసుకో పని చేయండి. ఏం చేసింది ఇంకా నాకు ఓట్లు వేసిన అడుగుతున్నారు వాళ్ళు, నేను చేయించారు కదా, ఎట్టో ఏదో చేయించారు కదా. వాళ్ళు అలవాటు పడిన వాళ్ళు మనం చెప్తే మారేవాళ్ళు కదా వాళ్ళు, మారలేదు కాబట్టి డబ్బులు ఇచ్చేసి వస్తుంది తీసుకున్నారు పాపం, జోలు పెడుతున్నారు. బయట కూడా చీతీలా చూడండి ఎంత పరిస్థితి చూడండి, ఎంతమంది మీరు అందరూ ఉన్నా ప్రెస్ ఉన్నా కానీ ఏంది ఇదేమో చూసుకోవాలి అంటే జోలు పెడుతున్నారు. సరే సంతోషం, అది వాళ్ళని ఉపయోగించుకోమని చెప్తున్నా, సంతోషం. ఏనప్పటికీ ఏదో విఆర్ఓ గారి పైన పిటిషన్లో ఎంఆర్ఓ గారికి ఇస్తున్నాను, ఇది కూడా స్పందించమని చెప్పి కోరుతున్నా. అట్లా.